జగదీశ్వరి వాళ్ళ ఏంటి డాక్టర్ వచ్చి శాలినిని చెక్ చేస్తారు. ఇక శాలిని చెప్పమన్నట్టుగా ఆ డాక్టర్ అయితే నిజంగానే ప్రెగ్నెన్సీ ఉందని చెప్తారు. ఇక అక్కడ ఉన్న క్రాంతి అయితే పుట్టిన బేబీతో ఈ ఇంటికి ఏదైనా సరే మంచి చేయవచ్చు అని చెప్పి డాక్టర్ అంటారు. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే అంటే మాకు అర్థం కాలేదు డాక్టర్ అని చెప్పి అంటాడు. అదే పుట్టిన బేబీ స్టెమ్ సెల్స్తో ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాళ్ళకి నయమవుతుంది అని చెప్పి అంటారు. ఆ మాట వినగానే కామాక్షి అయితే అలా ఎలా ఇప్పుడు అలా కూడా జరుగుతుందా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునండి, ఇప్పుడు ప్రజెంట్ అదే నడుస్తుంది. న్యూ బోర్న్ బేబీల ద్వారా వచ్చే స్టెమ్ సెల్స్ నుంచి ఇంట్లో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాళ్ళకి త్వరగా నయమవుతుంది, అదే ఇప్పుడు జరుగుతుంది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కామాక్షి, శ్యామల, జగదీశ్వరి వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే ఒరే క్రాంతి, నీకు చాలా మంచి ఐడియా వచ్చిందిరా, నువ్వు చాలా గొప్పగా ఆలోచించావు అని చెప్పి విరాట్ క్రాంతిని పొగుడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న క్రాంతి అయితే అవునన్నయ్య, పుట్టిన బేబీ కారణంగా నాన్నకి నయం అవ్వాలని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. శాలిని బిడ్డని ఇవ్వబోతుంది. శాలిని డెలివరీ అవ్వగానే ఆ బేబీ ద్వారా ఆ బేబీ స్టెమ్ సెల్స్ ద్వారా నాన్నని మనం తిరిగి నయం చేయవచ్చు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక చంద్ర వైపు చూసి, చంద్ర అందరికీ జ్యూస్ తీసుకురా, చంద్ర అందరూ మాట్లాడుతున్నారు కదా అందరికీ జ్యూస్ తీసుకురా అని చెప్పి విరాట్ చంద్రని పంపిస్తాడు. ఇక చంద్ర వెళ్ళిపోయాక విరాట్ అయితే క్రాంతిని పొగుడుతూ పోనీలే నీ భార్య ఇంటికి వారసుడిని ఇస్తుంది, ఇలా నాన్నకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి విరాట్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న క్రాంతి అయితే అలా చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న శాలిని చాలా కంగారు పడుతూ ఉంటుంది. కడుపులో బిడ్డే లేదు, ఈ వీళ్ళు కడుపులో బిడ్డ గురించి మాట్లాడతారేంటి అని చెప్పి అక్కడ ఉన్న శాలిని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో శ్యామల మాత్రం అమ్మ నువ్వు కడుపులో బిడ్డని పెంచుకొని ఈ ఇంటికి వారసుడిని ఇస్తున్నావు, అలాగే ఈ ఇంటికి ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నావు, నువ్వు చాలా మంచి కోడలవమ్మ అని చెప్పి అంటుంది. ఇంతలో చంద్ర అయితే జ్యూస్ తీసుకువచ్చి ఇంట్లో అందరికీ కూడా అలా ఒకరొకరికి కూడా ఇస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి విరాట్ చంద్ర వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు.